నమస్తే అండి, welcome to Bharathi's world. ఈరోజు స్కంద షష్ఠి. స్కంద షష్ఠి అంటే స్కంద అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్కంద అని, కార్తికేయ అని కూడా పిలుస్తారు. ఈ స్కంద షష్ఠి అంటే చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, సంతానం లేనివారు ఈ పూజ చేయటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. పిల్లలు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటారు. ఈ ఇయర్ చేయటం కుదరకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా ఈ పూజ చేయటానికి ప్రయత్నించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అంటే ఎప్పుడు గుళ్ళో ఉన్న జంట నాగులను శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ రాసి పాలతో అభిషేకం చేసి పూజ చేసుకున్న తర్వాత చలిమిడి ప్రసాదాలన్నీ సమర్పించేసి ఇంటిల్లిపాది ప్రసాదం తీసుకోవాలి. అప్పుడే ఆయన ఆశీర్వాదం కలుగుతుంది, మంచి జరుగుతుంది. నేను గుడికి వెళ్ళటం కుదరలేదు, ఇంట్లోనే చేసుకున్నాను. తాంబూలం సమర్పించుకున్నాను, చలిమిడి సమర్పించాను, వడపప్పు, పాలు, పానకం. ఈరోజు గురువారం కాబట్టి సాయిబాబాకి కూడా తాంబూలం సమర్పించాను, నైవేద్యాలన్నీ సమర్పించాను, హారతి ఇచ్చేసాను. మీ కుటుంబాలకు ఎప్పుడు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.